హాయ్, హలో, నమస్కారం my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. లేచారా లేవలేదా, ఏం చేస్తున్నారు? చాయ్ తాగారా, టిఫిన్ లేసారా లేదా? టిఫిన్లు ఏం చేయర్లేండి, ఎందుకంటే వీడియో తొందరనే రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం టీ అయితే తాగుతారు. చలి బాగానే ఉన్నట్టున్నది, అందుకని చెప్పేసి నేను కూడా వీడియో తొందరనే రిలీజ్ చేస్తున్నాను. ఓకేనా? చలిలో లేచి ఏంటక్క వీడియో చేస్తున్నావు అని అంటే మరి ఏం చేద్దాం, తప్పదు కదా, జనరల్ రీడింగ్ అనేది చేయాలి కాబట్టి ఖచ్చితంగా మీ ముందుకు వచ్చాను అన్నట్టు. ఓకేనా? Thank you so much అండి. అందరికీ ఆదరిస్తున్న వాళ్ళకి, అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. కంపల్సరీ మీ ఆదర అభిమానాలకి మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందని ఒక నమ్మకంతో ఉన్నాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ ఇస్తారు, సపోర్ట్ ఇవ్వాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఫస్ట్ కంటెంట్ కంటే ముందు ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ మీ పేరు మీద తీసుకోండి. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? అప్పుడు మీ రీడింగ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నంబర్ వన్ కార్డు ఉంది, నంబర్ టూ కార్డు ఉంది. ఓకేనా? ఈ నంబర్ వన్ కార్డులో, నంబర్ టూ కార్డులో మీది ఏ సెలెక్ట్ చేసుకుంటారో అది సెలెక్ట్ చేసుకొని ఆ రీడింగ్ వినండి. ఓకేనా? లేదు రెండు వినాలనుకుంటే don't mind, వినొచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? దాంట్లో ఏం తప్పు లేదు. కాకపోతే మీ ఇష్టం, వింటారా వినరా అది మీ ఇష్టం. అయితే ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ సడన్గా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఓకేనా? మరి ఎవరి పర్సన్స్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో తెలియాలంటే ఫస్ట్ వన్ కార్డ్ చూస్తారా, ఫస్ట్ టూ కార్డు సెలెక్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. నేనైతే ఫస్ట్ వన్ కార్డ్ అయితే తీయబోతున్నాను. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఏం నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారో మనకు తెలియాలి. ఓకేనా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. Four of cups and king of cups, three of cups, super, nine of pentacle, the Hierophant, ace of swords, four of pentacle, queen of cups, five of swords, five of pentacle. Bottom of the deck వచ్చేసి ఏంటంటే knight of swords, strength, ten of cups, four of wands. Maximum ఇక్కడ పర్సన్స్ అయితే బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చింది ఏంటంటే, నేను అన్ని కార్డ్స్ కలిపే చెప్తాను, ఇది బాగా వినండి, ఓకేనా? ఏంటంటే వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అని కోరుకుంటున్నారు. పర్సన్స్ ఎవరైతే ఉన్నారో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి, మీ దగ్గరికి ఇమీడియట్గా వచ్చేయాలి అని ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. అదేంటక్క అట్లెట్లా తీసుకుంటారు, ఇన్ని రోజుల నుంచి ఏం పట్టించుకోలేదు, దేకట్లేదు, ఏం చేయట్లేదు అని అంటే వాళ్ళు ఒక వే ఆఫ్ థింకింగ్లో ఉన్నారు. ఎలా అంటే ఎవరైతే నమ్మారో, ఎవరైతే ఈ థర్డ్ పార్టీ రిలేషన్ అంటే మీరు పరిచయం కాకముందైనా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండి ఉండొచ్చు, లేదంటే మీతో మ్యారేజ్ అయిన తర్వాతనా, లేకపోతే కాకముందా, ఒకవేళ మ్యారీడ్ పర్సన్సా తెలియదు, మ్యాక్సిమం మ్యారీడ్ పర్సన్స్ అని చూపిస్తుంది నాకు ఇక్కడ. అయితే వాళ్ళు మీకంటే ముందు లైఫ్లో ఉన్నారు. బట్ ఏంటంటే మీకంటే ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇచ్చారు. అంటే వాళ్ళు ఈరోజు మారుతారా, రేపు మారుతారా, ఎల్లుండి మారుతారా, ఈ రకంగా చాయిస్ ఇచ్చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, మీకు మీ మీద ప్రేమ ఉన్నా కానీ అది మనసులో దాచుకొని ఒక సైలెంట్గా, అంటే వాళ్ళు మారుతారు, ఈరోజు కాకపోతే రేపు మారుతారు అన్న ఉద్దేశంతో థర్డ్ పార్టీ వాళ్ళ కోసం ఓపికతో ఎదురు చూశారు. బట్ ఓపిక అనేది నశిష్ నశిస్తుంది. వాళ్ళు పెట్టే టార్చరు, వాళ్ళు అనే మాటలు, వాళ్ళ మనీ మైండెడ్ ఏంటంటే చాలా మనీ మైండెడ్, వాళ్ళకి అవసరానికి తీసుకొచ్చి పెట్టాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మనీ మైండెడ్, పూరా మనీ మైండెడ్ అండ్ వాళ్ళకి వాళ్ళ ఫిజికల్ నీడ్స్కే మీ పర్సన్స్ని యూజ్ చేసుకుంటున్నారు తప్ప అంతకుమించి ఏం లేదు. అందుకనే మీరేంటి, మీ మనస్తత్వం ఏంటి వాళ్ళకి అర్థమైంది. మీలో ఉండే హెల్పింగ్ నేచర్, మీరు అందం అందమే అందంగా ఉండడమే కాకుండా అందమైన మనసును చూసారు వాళ్ళు మీలో. మీరు మనీ పరంగా ఎక్కువగా ఏం ఆశపడరు, ఇది కావాలి అని ఏం అడగరు. అందుకని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఎంత బాధపడుతున్నా థర్డ్ పార్టీ గురించి ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి తెలుస్తూ ఉంది, వాళ్ళ నిజ స్వరూపాలు బయటికి వస్తూ ఉన్నాయి. అందుకనే ఇప్పుడు వాళ్ళు ఒక పొసెసివ్నెస్ అంటే మనీ పరంగా సాధించాలి, మనీ సాధించాలి, కెరియర్ పరంగా గ్రోత్ అవ్వాలి అండ్ మిమ్మల్ని వదులుకోవద్దు అని మీ సైడ్ రావాలి అనుకుంటున్నారు. మీ యొక్క హెల్పింగ్ నేచర్, మీ మదర్లీ అంటే ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా చూసుకునే మనస్తత్వం, కేరింగ్, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలనే గుణం తప్ప మీరు ఏది ఆశించరు అనేది వాళ్ళకి బాగా నచ్చింది. అందుకని వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నా కూడా మీ దగ్గర ఏం చెప్పట్లేదు, ఏం చెప్పక చేయక వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. మీకు మెసేజ్ చేయక చాటింగ్ చేయక ఎందుకుంటున్నారంటే వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు. ఏదో ఒక సొల్యూషన్ అయితే రాబోతుంది. మ్యాక్సిమం గొడవలు అయితే జరుగుతున్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళ నిజ స్వరూపం తెలిసినా కూడా వీళ్ళు లవ్ ఆఫర్ అనేది వాళ్ళు ఇస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు థర్డ్ పార్టీ వాళ్ళది. ఎందుకంటే వాళ్ళ అవసరం లేదు అనుకుంటున్నారు. అందుకనే ఏ రకంగా థర్డ్ పార్టీ వాళ్ళ నుంచి వెళ్ళిపోయారో అదే రకంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని గట్టి నిర్ణయం తీసుకుంటున్నారు. చాలామంది థర్డ్ పార్టీతో వాదించి చెప్తున్నారు కూడా థర్డ్ పార్టీ వాళ్ళకి, మా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నానని చెప్తున్నారు. అర్థమైందా? ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఓపెన్ your eyes. ఇన్ని రోజులకి వాళ్ళు కళ్ళు తెరుచుకొని చూసారు. ఇప్పటి వరకు కళ్ళు మూసుకున్న గుడ్డి వాళ్ళలా ఉన్నారు మీ పర్సన్స్. ఇప్పుడు కళ్ళు తెరిచారు కాబట్టి నిజానిజాలు అర్థమయ్యాయి కాబట్టి మీ లైఫ్లోకి రావాలని అయితే నిర్ణయం తీసుకుంటున్నారు. పే అటెన్షన్స్ అండ్ సైన్స్ అంటే ఇప్పుడు వాళ్ళకు కొన్ని కొన్ని సైన్స్, చెడు జరగబోయే ముందు కొన్ని సైన్స్ కనిపిస్తాయి, మంచి జరగబోయే ముందు కూడా కనిపిస్తాయి. అలాంటి సైన్స్ ఎదురవుతున్నాయి కాబట్టి వాళ్ళు మంచి వేలో ఉన్నారో చెడు వేలో ఉన్నారో వాళ్ళకి అర్థమైపోయింది. Be honest. మీ సైడ్ అయితే ఇప్పుడైతే హానెస్ట్గానే రాబోతున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి వచ్చినాక మంచి అబండెన్స్, మంచి ప్రాస్పరిటీ అండ్ లైఫ్ బాగుంటుంది అన్న విధంగా మాత్రం బాగుంటుందండి. అర్థమైందా? Be present. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఆలోచన మీద ఉన్నారు, గొడవలు జరుగుతున్నాయి. లేట్ నైట్స్ అయినా వాళ్ళ ఆలోచనలు అట్లనే ఉన్నాయి. Day twenty four into by seven మీ పరంగా వాళ్ళు సరిగ్గా తిండి లేకుండా ఎమోషనల్ అవుతూ బాధపడుతూ లిటరలీ ఏడుస్తున్నారు వాళ్ళు. థర్డ్ పార్టీ దగ్గర మాత్రం ఓపెన్గా చెప్పేస్తున్నారు ఏదున్నా కానీ. Take your power back అంటే ఏదైతే ఓవర్ థింకింగ్, ఓవర్ మాటలు అయితే మాట్లాడారో మీ దగ్గర ఓవర్గా బిహేవ్ చేస్తారో అవన్నీ వెనక్కి తీసుకో తీసుకోవాలి అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనైతే గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు మీ పర్సన్స్. ఓకేనా? ఇలాంటి షాకింగ్ న్యూస్ ఈ డిసెంబర్లోగా చాలామంది కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారు. ఇక్కడ ఎక్కువగా వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. అండ్ కర్కాటకం, వృశ్చిక, మీన రాశి ఉన్నారు. అండ్ మిథునం, తుల, కుంభరాశి, లాస్ట్ మేషం, సింహం, ధనుసు రాశి. ఓకేనా? లాంగ్ రిలేషన్లో ఎవరున్నారో వాళ్ళ కోసం ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఓకేనా? మరి డివైన్ కార్డ్స్ ఏం చెప్తాయో చూద్దాం. ఓకేనా? ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా సబ్స్క్రైబర్స్కి? పీస్ఫుల్ రీసొల్యూషన్. మీరు ప్రశాంతంగా ఉండండి, సొల్యూషన్ దొరుకుతుంది. నాకు చిన్నపిల్లలాగా చాక్లెట్ కావాలన్నట్టుగా మారాలు చేయకండి. ప్రశాంతంగా ఉంటేనే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచండి. కమ్యూనికేషన్ క్లారిటీ, చాలామందికి క్లారిటీ వచ్చింది. మీ పర్సన్స్కి మీకు మధ్యలో క్లారిటీ అనేది ఉంది. Choice a new direction. Choice a new direction ఏంటంటే ఏదైనా వర్క్ పరంగానా, పర్సన్ పరంగానా న్యూ డైరెక్షన్లో వెళ్ళండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా చాలా విషయాలు తెలియ తెలుస్తాయంట మీకు. సంథింగ్ బెటర్, ఇంతకు ముందులా మీ లైఫ్ లేదు, ఇంకా ఇంకా మారుతుంది, మార్పు అనేది వస్తుంది అని వచ్చింది. ఓకేనా? ఇది ఫస్ట్ నెంబర్ కార్డ్స్లో వచ్చింది. ఇప్పుడు సెకండ్ నెంబర్ కార్డ్లో ఏమొస్తుందో చూద్దాం.
మరి ఇప్పుడు ఇక్కడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు వీళ్ళ పర్సన్స్, అది మనకు తెలియాలి. ఏంటబ్బా కార్డ్స్ కింద పడిపోతున్నాయి. ఓకే చూద్దాం. Five of swords, four of swords, queen of swords, Empress, two of cups, queen of pentacle, three of wands, six of pentacle, page of swords, wheel of fortune. Bottom of the deck వచ్చేసి knight of pentacle, ace of pentacle and nine of pentacle. Maximum మీరు డబ్బు కోసం కాదు ఆలోచించే వాళ్ళు, అర్థమైందా? మీకు మంచి ఆపర్చునిటీ ఉంది, మీరు ఒక మంచి స్టేజ్లో ఉన్నారు, మీరు మీ పర్సన్ అనుకున్న దానికంటే ఒక మంచి స్టేజ్లో ఉన్నారని మీ పర్సన్స్కి అర్థమైపోయింది. అందుకే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. చాలామంది పర్సన్స్ సైలెంట్గా ఏమీ అనకుండా ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చేసిన మోసానికి వాళ్ళను ఏమీ అనకుండా మీకు మీ పైన అమితమైన ప్రేమ ఉంది మ్యాక్సిమం. ఈ కానీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరికి ఏంటంటే వాళ్ళు ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలి, ఏదో ఒకటి తేల్చుకొని రావాలి అనుకుంటున్నారు. అన్కండిషనల్ లవ్ అయితే ఉందండి, మీకు మీ పర్సన్ పైన ఉంది, మీ పర్సన్కి మీ పైన కూడా ఉంది. మీరు ఒకవేళ మీ పర్సన్ తిరిగి వచ్చినా హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం వాళ్ళకు ఉంది. అండ్ ఈ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడి నుంచి రిమూవ్ అయితేనే కానీ వీళ్ళ లైఫ్ అనేది బాగుండదు అని వీళ్ళకి అర్థమైంది మీ పర్సన్స్కి. ఎంప్రెస్ లెవెల్లో ఒక రాణి లేదా ఒక రాజు లెవెల్లో మిమ్మల్ని చూస్తున్నారు. మీలాంటి మంచి మనస్తత్వం ఎవరికి ఉండదు. ఏదైనా సరే ఇది కావాలి అంటే లేదు అనకుండా హెల్ప్ చేసే మనస్తత్వం మీకుంది. అవన్నీ యాడ్ చేసుకొని ఓవర్ థింకింగ్, ఓవర్ స్ట్రెస్, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండట్లేదు మీ పర్సన్స్వి. చాలా బాధపడుతున్నారు, చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే వాళ్ళు ఎంత కష్టం అనుభవిస్తున్నారో అది మీకు తెలియనియట్లేదు. పైకి చూస్తే చాలా బాగా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తున్నారే కానీ వాళ్ళు ఎంతో ఎంతో బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్గా చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు.
ఎంత కష్టమైనా సరే ఆ కష్టాన్ని జయించుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీ కేరింగ్నెస్ కానీ, మీరు ఏదైనా అడిగినా లేదనుకున్నా ఇచ్చే మీ మనస్తత్వం, మీరు వాళ్ళ కోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తారనే నమ్మకం వాళ్ళకు ఉంది. అందుకనే లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. థర్డ్ పార్టీతో మనీ పరంగా కొన్ని లీగల్ ఇష్యూస్ are money పరంగా ఏదో ఇష్యూస్ ఉన్నాయి, ఆ గొడవలు అనేటివి జరుగుతున్నాయి. మీకు ఇప్పటి వరకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు కాబట్టి ఇస్తున్నారు, ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, ఆన్లైన్ స్పై జరుగుతుంది మీ పైన. అదర్ ఐడీల నుంచా వేరే నంబర్స్ నుంచా మీకు మెసేజెస్ చేయడం, లేదా మిమ్మల్ని చూడడం, మీ పిక్స్ కానీ వాళ్ళ దాంట్లో ఉండడం, ఇవన్నీ వాళ్ళు గమనిస్తున్నారు. ఎమోషనల్ అవుతున్నారు చాలా. టైం అనేది బాగాలేదు అని బాధప ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ టైం అనేది మారబోతుంది. మీ లైఫ్లోకి మీ పర్సన్స్ తిరిగి రావాలి అని గట్టిగా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఈ థర్డ్ పార్టీ నుంచి వాళ్ళు రిమూవ్ అవ్వాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ చేసే వ్యవహారాలన్నీ అర్థమైపోయాయి కాబట్టి థర్డ్ పార్టీ మారుతారు మారుతారని చూశారు, మారరని అర్థమైంది కాబట్టి మిమ్మల్ని దూరం చేసుకోవద్దు, మీరే కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు నంబర్ టూలో. అండ్ వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి. ఎక్కువగా మాత్రం మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఇది ఈ సెకండ్ నంబర్ వాళ్ళు కోరుకున్నారు. అండ్ మరి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు చూద్దాం. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళ పర్సన్స్ వీళ్ళకి. ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, Radhe Radhe. Let go, let go of the need to control. వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ సిచ్యువేషన్ని వదిలేసి అండ్ మీ సైడ్ రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని కేరింగ్గా చూసుకోవాలి, మీతో హానెస్ట్గా అన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీది మ్యాగ్నెటిక్ కనెక్షన్ అంట, అంటే అయస్కాంతం శక్తి, సోల్ కనెక్షన్ అనేది ఉంది కాబట్టి మీ సైడ్ మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు. మీ పిక్స్ చూస్తున్నారు, మీ స్మైల్ కానీ, మీది ఏది కానీ, మీ మెసేజెస్ కానీ, ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ అనేది వాళ్ళకి చాలా ఉంది. Beware of addictive behaviour or affecting your romantic life. అంటే అడిక్ట్ అయిపోయారంట మీకు, మిమ్మల్ని చాలా రొమాంటిక్గా, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పైన, చాలా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు యూనివర్స్కి. మీలాంటి పర్సన్ని లైఫ్లో ఇచ్చినందుకు డివైన్కి చాలా thank you చెప్పుకుంటున్నారు, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు. టు బీ హానెస్ట్గానే మీ లైఫ్లోకి రావాలైతే డిసైడ్ అయ్యారు వాళ్ళు, ఖచ్చితంగా వస్తారు. Action speak louder than words. ఏదైతే గట్టిగా మాట్లాడారో, గట్టిగా మాట్లాడుతున్నారో ఇంకెక్కువ థర్డ్ పార్టీతో అలాగే లవ్ గట్టిగానే మాట్లాడుతున్నారు, గొడవ పడుతున్నారు. ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మ్యాక్సిమం చాలా మటుకు ఈ డిసెంబర్ ఎండింగ్లోగా లేదా నెక్స్ట్ ఇయర్ జనవరిలో కాంటాక్ట్లోకి రాబోతున్నారు. కొంతమంది అయితే కలవబోతున్నారు. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మీకు డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. Look for a sign. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత బాధలు వచ్చినా భగవంతుడు ఆ బాధల్ని ఆపుతున్నాడు. అర్థమైందా? Listen to your intuition. Me mind పక్కాగా పనిచేస్తుందట. మీ మైండ్ ఏదైతే చెప్తుందో అది పక్కా జరుగుతుందంట. మంచి ఆపర్చునిటీ అనేది రాబోతుంది మీ లైఫ్లో. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. మీరు ఏదైతే నెగిటివ్ థింకింగ్ చేస్తున్నారో నో, అలాంటివి ఏం జరగవు. నెగిటివ్ వేలో ఆలోచించొద్దు, అంతా మంచిగా జరుగుతుంది. నో అండ్ డివైన్ చెప్తున్నారు. In the near of future మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ న్యూ ఫ్యూచర్ నడవబోతుంది. Within the next few weeks, ఒక ఐదు వారాల్లో అయినా మీ లైఫ్లోకి మీ persons contactor, caller, message ఆ పర్సనే రావచ్చు. ఓకేనా? అది మాత్రం బాగా యాదుకుంచుకోండి. సరే, ఏంజల్ నంబర్స్ చూద్దాము. Two four four three six two five three four. Okay, మీరు ఏ నెంబర్ అయితే కొనుక్కున్నారో ఆ నంబరు రాయండి కామెంట్లో. And double four three triple four అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీది పైల్ వన్ అంటే నంబర్ వన్ కార్డు రెజినేట్ అయిందా? నాకు నంబర్ వన్ కార్డు రెజినేట్ అయింది అక్క అని చెప్పేసి gratitude universe, thank you angels, thank you divine అని తెలపండి. లేదా నంబర్ టూ అయితే నంబర్ టూ అని చెప్పేసి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఓకేనా? మీరు ఏదైతే నంబరు కోరుకున్నారో ఆ నంబరు పెట్టండి అండ్ త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? బొమ్మ బొరుసు వేద్దాం. బొమ్మ పడిందా బొరుసు పడిందా చెప్పండి. ఇది కూడా నాకు కామెంట్లో తెలియజేయాలి. ఓకేనా? బొమ్మ పడింది కామెంట్లో తెలియజేయండి. రైటా లెఫ్టా, ఉందా లేదా ఏదో ఒకటి చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా కరెక్ట్గా చెప్పాలి, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? One two three.
లేదు. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు మనతోటి ఏదైనా సరే బరాబర్ ఉంటాం, బరాబరే మాట్లాడతాం. ఓకేనా? ఓకే, మీకు ముచ్చట చెప్తా, మంచిగా మంచిగానండి. ఉన్నోడికి కష్టం వస్తే ఊరంతా బంధువులే, అదే లేనోడికి కష్టం వస్తే బంధువులు కూడా పలకరించడానికి కాడ సోంచాయిస్తారు. సమనైందా? అబ్బా వీళ్ళేంటి అవసరం అయినప్పుడే పలకరిస్తాడు, మెసేజ్ కాల్స్ చేస్తారు, లేకపోతే అస్సలు దేకను కూడా దేకరు అని ఫీకర్ కాకు. వాళ్ళు ఆపదలో చీకట్లో ఉన్నప్పుడు ఒక దీపంలా గుర్తు నువ్వే వస్తున్నావని సంతోషించు. సమజైందా? నిన్ను నమ్మిన వారిని, నీతో ఉన్న వాళ్ళని ఎప్పుడు మోసం చేయకు. ఈరోజు నువ్వు మోసం చేసి అది తెలివి అనుకుంటే రేపు నువ్వు నమ్మిన వారి చేత దేవుడు నిన్ను కొట్టించే దెబ్బను తట్టుకోలేవు. జర పైలంగా ఉండు, సరేనా? జీవితంలో మనం చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? అందరూ నా వోళ్ళే అని నమ్మి చివరికి వాళ్ళ చేతుల్లోనే మోసపోవడం. ఓకేనా? మనకి నచ్చిన వాళ్ళకి మనం నచ్చం, మనం నచ్చిన వాళ్ళకి మనకు నచ్చరు. కానీ ఆలోచిస్తే మనకి నచ్చిన వాళ్ళకంటే మనల్ని నచ్చిన వాళ్ళే మనల్ని మస్తుగా చూసుకుంటారు. లైఫ్ జిందగీ బిందాస్గా ఉంటుంది. ఏమంటారు? అవునా కాదా? సే సార్ నో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ప్లీజ్ శివయ్య కమెంట్లో తెలియజేయండి. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ ఖర్చు అవుతాయి, మరీ ఎక్కువ ఏం కాదు. ఓకేనా? లైవ్ అనేది ఆఫ్టర్నూనా నైటా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి డబల్ ట్యాప్ చేస్తే I mean notifications అనేది వస్తుంది. లైక్ చేయండి, లైక్ చేయండి హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ తోటి పాయింట్స్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ వారంలో మూడు సార్లు మాత్రమే వస్తుందండి. ఓకేనా? వచ్చినప్పుడు హైప్ ఆప్షన్ ఇవ్వండి, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? మీకు ఏది వన్ టూ వన్ రిజనేట్ అయింది, టూ are resonate అయింది తెలియ తెలియజేయండి. ఓకేనా? Thank you so much అండి. ఉంటాను, లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓకేనా? Thank you so much. Hara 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 Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. సర్వే జన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? శ్రీమాత్రే నమః. అందరు బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని ఉషా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. ఓకేనా? పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? మన రీడింగ్ అనేది ఎన్ని గంటలకు వస్తుంది అని చెప్పేసి నేను మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. Keep smiling, sorry keep smiling keep smiling. హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి. ఈ రోజంతా మీకు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా పరమశివుని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you so much అండి. లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓకేనా? బాయ్ బాయ్, ఉంటాను.